నందీశ్వర నమస్తుభ్యం సాంబానందప్రదాయక మహాదేవస్య సేవార్థం అనుజ్ఞాం దాతుమర్హసి. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఈరోజు కార్తీక మాసంలో బహుళ త్రయోదశి గురువారం, చాలా విశేషమైనటువంటి రోజు. ఈరోజు శ్రీ కిర్లంపూడి గ్రామంలో వేయించేసినటువంటి శ్రీ ఉమావైద్యనాథేశ్వర స్వామి వారి దేవాలయంలో ఉదయం నుంచి కూడా ఉమావైద్యనాథేశ్వర స్వామి వారికి రుద్రాభిషేకం చేయడం జరిగింది. అదేవిధంగా తర్వాత భస్మాభిషేకం చేయడం జరిగింది. భస్మాభిషేకం భస్మాభిషేకం చేయడం జరిగింది. అలాగా సాయంత్రం శివాలయంలో వేయించేసినటువంటి నందీశ్వర స్వామి వారికి మహన్యాసపూర్వకంగా ఏకాదశ రుద్రాభిషేకం పంచామృతాలతో చేయడం జరిగింది. చాలా విశేషం ఈరోజు స్వామివారికి. అదేవిధంగా నందీశ్వరునికి కూడా పంచహారతులు అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. కుంభహారతి, నాగహారతి, త్రిశూలహారతి, పంచహారతి, ఈ విధమైనటువంటి హారతులన్నీ కూడా స్వామివారికి ఇవ్వడం జరిగింది. అనేక మంది భక్తులు పాల్గొని చాలా విశేషంగా జరిగినటువంటి ఈ అభిషేకాన్ని, ఈ అర్చనని, పూజను కూడా అందరూ కూడా తిలకించి, అందరూ కూడా తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామివారి యొక్క ఆశీర్వచనాన్ని పొందారు. స్వస్తి.
హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ. శ్రీ శ్రీ ఉమా వైద్యనాథేశ్వర రామలింగేశ్వర స్వామి వారి ఆలయం కిర్లంపూడి గ్రామంలో విచ్చేసి ఉన్నటువంటి స్వామివారు స్వప్న దర్శనం ద్వారా బ్రాహ్మణులకి దర్శనమిచ్చి స్వయంభుగా వెలిసినటువంటి స్వామివారు.
Audio Jungle.